హాయ్ అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ మహారాష్ట్ర ట్రెడిషనల్ రెసిపీ puran poli. దీనికి ముందుగా మనం ఒక కప్పు కందిపప్పును శుభ్రంగా కడుక్కొని 3 నుండి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఆ పప్పులో ఒక కప్పు పప్పుకి ఒక కప్పు చక్కెరని యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి.
ఆయిల్ వేసుడేనా? ఫాస్ట్ ఫాస్ట్గా విసికి.
ఫాస్ట్గానే విసికే, మొత్తం విసికే నాకు అవసరం లేదు, కొంచెం. కలుపుకున్న చపాతీ పిండిని ఒక 10 మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలి.
మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని చపాతీలా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ముందుగా మనం తయారు చేసుకున్న puran polini ఆ చపాతీలో ఉంచి ఇలా చుట్టుకోవాలి. అంచులు మొత్తం క్లోజ్ చేసుకోవాలి. పిండి అనేది puran poli అనేది బయటికి రాకుండా ఉండాలి. ఇప్పుడు పైన భాగాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని అంచులు క్లోజ్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇప్పుడు ఒక కవర్ తీసుకొని
అదే ఇంకా మిగిలినంత.
దానిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న
తిన్నాన పెట్టిన బాగానే పిండి.
చపాతీ మిశ్రమాన్ని దానిపైన ఉంచుకొని ఇప్పుడు దానిపైన లైట్గా ఆయిల్ వేసుకొని
ఇవేంటి ఏం కూరలు?
లైట్గా ప్రెస్ చేసుకుంటూ అంచులు అనేవి బయటికి రాకుండా చూసుకోవాలి. లైట్గా ప్రెస్ చేసుకుంటూ కవర్ క్లోజ్ చేసేసి
అవి ఏంటి ఏంటి ఉన్నది అవన్నీ తీసే.
పల్చగా చపాతీలా ఒత్తుకోవాలి.
పేపర్ మీద వేసుడా?
గట్టిగా ప్రెస్ చేయకూడదండి. గట్టిగా ప్రెస్ చేస్తే మనం లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలా బయటకు వచ్చేస్తే చపాతీ మాడిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. సో లైట్గా ప్రెస్ చేసుకుంటూ సన్నగా పల్చగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత మనం చేసుకున్న puranpoliని ప్యాన్ పై వేసుకోవాలి. ప్యాన్ పై వేసుకున్న తర్వాత రెండు వైపులా ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుంటూ రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి.
నేను ఇది కాలాలి ఇంకా జర.
పలసగా చేస్తే అది ఎట్లా
ఇంకా జర గట్టిగానే కాలాలి.
చేద్దాం ఇదంతా బాగా గాలి బండ తీసుకో. ఇక్కడ బండలు ఉండే కదా.
ఇలా కాల్చుకున్న తర్వాత దాన్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty Maharashtrian traditional recipe puranpoli ready.